ప్రతి కొడుకు చదవాల్సిన లేఖ. ప్రముఖ తమిళ గీత రచయిత na.muthukumar కామెర్ల వ్యాధితో బాధపడుతూ మరణించిన విషయం తెలిసిందే. ఈయన కొన్ని రోజుల క్రితం తన 9 ఏళ్ల కొడుక్కి ఓ భావోద్వేగపూరితమైన లేఖ రాశారు. ఆ లేఖ అందర్నీ ఆలోచింపచేసే విధంగా ఉంది. ఈ లేఖ సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతోంది. ఇది ప్రతి తండ్రి కొడుకు తెలుసుకోవలసిన విషయం అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ప్రియమైన కుమారుడికి నాన్న రాస్తున్న తొలి లేఖ. దీనిని చదివి అర్థం చేసుకునే వయసులో నీవు లేవు. భాష వేళ్లు పట్టుకొని ఇప్పుడిప్పుడే నడవటం నేర్చుకుంటున్నావు. మా నాన్న దాచిన రహస్యాల పెట్టె తాళాన్ని నేను వెతికినట్టే కొన్ని రోజుల తర్వాత నువ్వు వెతుకుతావు. జీవితపు లోతుల గురించి తెలుసుకోవాలంటే ఎక్కువగా ప్రయాణాలు చేయి. అవి ఎన్నో అనుభవ పాఠాలు నేర్పుతాయి. పుస్తకాలు చదువు. ఒక్కో పుస్తకం ఒక్కో అనుభవాన్ని నేర్పుతుంది. మీ తాత నాన్న పుస్తక ప్రపంచంలోనే కనుమరుగయ్యారు. నీలోనూ ఆ రక్తమే ప్రవహిస్తోంది. దక్కిన పని కంటే నచ్చిన పని చేయటం వల్ల జీవితం ఆనందమయమవుతుంది. ఎవరైనా సహాయం కోరితే ఎన్ని కష్టాలు పడైనా సహాయపడు. అందులో లభించే తృప్తి అనిర్వచనీయమైనది. బంధువులతో సన్నిహితంగానూ ఉండు, దూరంగానూ ఉండు. ఈ ప్రపంచంలో అన్ని బంధాల కంటే విలువైనది స్నేహం. మంచి వ్యక్తులతో స్నేహం చెయ్యి. ఇవన్నీ మా నాన్న నాకు చెప్పకుండా చెప్పినవే, నేను నీకు చెప్పదలచి చెబుతున్నవి. నీవు జన్మించిన తర్వాతే నా తండ్రి ప్రేమను అర్థం చేసుకోగలిగాను. రేపు నీకో కొడుకు పుడితే నా ప్రేమానురాగాలు నీకు అప్పుడు అర్థమవుతాయి. భవిష్యత్తులో నీ మనవళ్లతో ఆడుకునే సమయంలో నేను గుర్తుకొస్తే ఈ లేఖను ఓసారి తీసి చూడు. నీ కంటి నుంచి కారే కన్నీటిలో నేనుంటా. ఇట్లు మీ నాన్న na.muthukumar అని రాశారు. ఈ లేఖకు విశేషమైన స్పందన లభిస్తోంది.